నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జనసేన పార్టీ ఇప్పుడు దాకా జనసేన పార్టీకి ఒక శాశ్వతమైనటువంటి ఎన్నికల గుర్తు అనేది లేదు. ఇప్పుడు దాకా జనసేన పార్టీ అంటేనే గ్లాస్. సో ఈ గ్లాసు గుర్తు అనేది ప్రధాన ఎన్నికల సంఘం ఇదే మీ పర్మనెంట్ సింబల్ అని ఏనాడు కూడా గుర్తించలే. కానీ మొన్న జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్లో, మొన్న జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే గాజు గ్లాసు గుర్తు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ యొక్క ప్రధాన ఎన్నికల గుర్తుగా కూడా ఎన్నికల సంఘం గుర్తించింది. ఎందుకు గుర్తించింది అయ్యా అంటే 2024 ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి అన్ని అంశాలను పరిశీలించినటువంటి ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం జనసేనను ఆంధ్రప్రదేశ్లోని గుర్తింపు పొందినటువంటి పార్టీల జాబితాలో చేర్చింది. దీంతో పాటు గాజు గ్లాసు గుర్తును ఆ పార్టీకి రిజర్వ్ చేసింది. ఈ మేరకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు ఎన్నికల సంఘం మంగళవారం సాయంత్రం ఒక లేఖ పంపింది. సార్వత్రిక ఎన్నికల్లో 100% విజయం నమోదు చేసినటువంటి పార్టీగా జనసేన పార్టీ రికార్డు సాధించింది. అంటే ఆల్రెడీ గతంలో 2024 ఎలక్షన్లో జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి 21 మంది ఎమ్మెల్యేలు 21 మంది గెలవడం, ఇద్దరు ఎంపీలు కూడా విజయం సాధించడం ఆ పార్టీకి ఫెచింగ్ అయింది. సో దీంతో పూర్తి స్థాయిలో విజయం సాధించింది కాబట్టి అలాంటి పార్టీ జనసేన పార్టీ. ఇంకోటి, ఆ పోటీలో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసినటువంటి 21 మంది కానీ, లోక్సభ స్థానాల్లో పోటీ చేసినటువంటి ఇద్దరు కానీ గెలవడం, ఈ క్రమంలో గుర్తింపు పొందినటువంటి పార్టీగా నిలిచి గాజు గ్లాసు గుర్తును కూడా సొంతం చేసుకోవడం, ఈ పరిణామాలపై ఆ పార్టీ నాయకులు కూడా హర్షం వ్యక్తం చేసింది. వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు దాకా జనసేన పార్టీకి శాశ్వతమైనటువంటి ఒక ఎన్నికల గుర్తు అనేది లేదు. గతంలో కూడా ఎన్నికల మీద కొంతమంది హైకోర్టులో పిల్లేయడం కూడా జరిగింది. సో ఏది ఏమైనా గత ఎన్నికల్లో ఎలాంటి అవాంతరాలు లేకుండా గాజు గ్లాసు గుర్తు మీదనే పోటీకి వెళ్ళడం, గెలవడం జరిగింది. సో ఈసారి ఇప్పుడు వచ్చేసి ఎన్నికల సంఘం ప్రధాన పార్టీ అంటే ఆల్రెడీ ఎన్నికల సంఘం ఈ అంశాలన్నింటిని కూడా గుర్తించి అప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ప్రధాన పార్టీలుగా కూడా జనసేన పార్టీని గుర్తించి దానికి గాజు గ్లాసును పార్టీ సింబల్గా ఇవ్వడం అనేది హర్షణీయం. సో దీంతో జనసేన పార్టీ కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ జనసేన పార్టీకి ఇక నుంచి శాశ్వతమైనటువంటి గుర్తు ఏంటంటే గాజు గ్లాసు గుర్తు. సో జనసేన పార్టీలో కానీ, జనసేన పార్టీ కార్యకర్తలో కానీ ఇది ఒక సంతోషకరమైనటువంటి అంశమే. ఇది ఎన్నికల సంఘం నుంచి ఆ పార్టీకి వచ్చినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి రానున్న ఎన్నికల్లో ఏ స్థానిక సంస్థలు కానీ లేకపోతే అసెంబ్లీ సెగ్మెంట్స్లో కానీ గాజు గ్లాస్ గుర్తు మీదనే వాళ్ళ యొక్క పోటీల అనేవి జరుగుతాయి. Thank you.